ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరాలను పేదలు సద్వినియోగం చేసుకోవాలని వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం తట్టేపల్లి సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ శంకర్ నాయక్ పేర్కొన్నారు. ఆదివారం పెద్దేముల్ మండలం తట్టేపల్లిలో శంకర కంటి ఆసుపత్రి హైదరాబాద్ వారి సౌజన్యంతో ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో తట్టేపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరాన్ని మాజీ ఎంపీటీసీ శంకర్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంటి డాక్టర్లు వచ్చిన రోగులకు కంటి వైద్య చికిత్సలను అందించడం జరిగిందన్నారు. ఇటువంటి వైద్య శిబిరాలను నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉందని తెలిపారు. కంటి సమస్యతో బాధపడుతున్న ప్రజలు చికిత్సలు చేయించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. అనుభవజ్ఞులైన డాక్టర్లు అందుబాటులో ఉన్నారని, అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. Manasa TV reporter Bhumesh, Tandur.
జరా. ఇది ఎక్కడ మీదికి కనబడుతుందా, కిందికి కనబడుతుందా? ఇది నువ్వు ఇవతల అమ్మాయికి అడుగు రాదు అమ్మాయి. ఇది కనబడతలేదా? ఇది పెద్ద మనిషికి చెప్పు. ఇది ఎక్కడ కనబడుతుంది అవ్వా? ఇది ఎక్కడ కనబడుతుంది? మీదికా కిందికా? మీదికా? ఇది కనిపిస్తలేదా? ఇది ఏమైనా కనబడుతుందా? ఇటుకేం చేయమని ఎక్కడ అనుకున్నదా? వేరే కన్ను ఇంకో కన్ను. చేపించుకున్నా ఇంకో కుర్చీలు వేద్దాం. ఇంకా నాలుగు.
షుగర్ ప్రాబ్లం చేస్తారు, షుగర్ చేస్తారు, బీపీ చేస్తారు, రెండు చేస్తారు. ఇది రాసుకొని పోయిన తర్వాత లోపల కూర్చున్నారు. ఇంకా పాప కొడుకున్నాడు కదా నరసింహులు, ఆయన.
ఫైనల్లీ సక్సెస్ అయిపోతుంది.
ఇప్పుడు మీ కళ్ళు మంచిగా ఉంటేనే ఊళ్ళో
యువకులంతా ఈ యొక్క కంటి చూపు డాక్టర్లను మా గ్రామానికి చెకప్కు తెచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ఆ గ్రూపు, ఆ యువకులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా మాకు మా గ్రామానికి వచ్చి మాకు ఆపరేషన్ చేయడానికి డబ్బులు లేకపోతే కూడా ఈ సంస్థ ముంగల్కొచ్చి ఫ్రీగా తోలుకుపోయి మరి మా ఇంటికి మళ్ళా తోలుకొచ్చి సేవ చేస్తున్నందుకు కూడా వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు.
ఉచిత కంటి శిబిరాన్ని మా గ్రామం లోపల ప్రారంభించుకొని మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యం లోపల లొంక నరసింహులు మరియు వారి యొక్క మిత్ర బృందం వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని శంకర ఆసుపత్రి హైదరాబాద్ వారి సౌజన్యంతో ముందుకు వెళ్తూ ఉంది. మరి ఈ కార్యక్రమం అనేది నిరంతరంగా మరి తాండూరు కాన్స్టిట్యున్సీ నందు అన్ని మండలాల లోపల, తాండూరు పట్టణంతో పాటు 4 మండలాల లోపల కూడా ఈ కార్యక్రమం గత సంవత్సరం నుండి చూస్తూ ఉన్నాం. మరి మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు వారికి పిఎసిఎస్ వైస్ చైర్మన్ మీ అంజయ్య ముదిరాజ్ మరియు మా బ్యాంకు తరఫు నుంచి కూడా యువసేన వారికి, ఎల్ఎన్ఆర్ వారికి మరి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా గొప్ప కార్యక్రమం, చరిత్రాత్మకమైనటువంటి ఇది విజయ సూచకంగా మనం భావించవచ్చు. అట్లాంటి కార్యక్రమం మన తట్టెపల్లి లోపల జరుగుతున్నందుకు మనమందరం కూడా గ్రామస్తులం వారిని అభినందించాలి.
యొక్క విలేజ్ తరపు నుంచి, తట్టెపల్లి గ్రామం తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకనంటే ఇది రెండోసారి ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇలా కూడా పెద్దేముల్ మండల్, యాలాల్ మండల్, తాండూరు మండల్, వికారాబాద్ డిస్టిక్లోనే నంబర్ 1 అని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో దాదాపుగా 10 నుంచి 11 మంది కంపల్సరీ ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా 11 మందిని దగ్గరుండి వాళ్ళకి ఏమున్నా కానీ స్పెషాలిటీ వెహికల్స్ ఉన్నాయి, ఫ్రీగా తీసుకుపోయి తీసుకొని రావడం జరుగుతుంది. ఏ బ్లాక్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు లొంక నరసింహన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
వైద్య పరీక్షల నిమిత్తం శంకర్ ఆసుపత్రి వచ్చిన సిబ్బందికి మరియు లొంక నరసింహులు యువసేనకి మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మా గ్రామంలో ఇప్పటివరకు 32 మందికి పరీక్షలు చేయగా 11 మందిని ఆపరేషన్ చేయడానికి గుర్తించడం జరిగింది. ఈ 11 మందికి ఉచితంగానే ఆపరేషన్ చేసి వాళ్ళని తీసుకెళ్లి మళ్ళీ ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చి ఇదే గ్రామంలో వదిలిస్తారు. ఎవరి దగ్గర ఎలాంటి డబ్బులు ఆశించరు. దానికి నిదర్శనం నేనే, మా నాన్నకి నేను ఆపరేషన్ చేయించిన.
శంకర కంటి అధ్యక్షతన ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది తట్టెపల్లి గ్రామంలో. ఇప్పటి వరకు 30 మంది చెక్ చేస్తే 11 మంది వెళ్ళారు అన్న ఆపరేషన్ చేసుకోవడానికి. వారికి తీసుకుపోవడం కానీ తీసుకురావడం కానీ మా ఎల్ఎన్ఆర్ యువసేన టీం ఉండి, అదేవిధంగా శంకర కంటి ఆసుపత్రి వాళ్ళు ఫ్రీగానే తీసుకుపోయి ఫ్రీగానే తీసుకొస్తారు. ఇలాంటి మన తాండూరు కాన్స్టిట్యున్సీ లోపల 4 మండలాల అన్ని నిర్వహిస్తున్నారు. యువసేన ముంగలుండి, ఎల్ఎన్ఆర్ యువసేన టీం ముంగలుండి వాళ్ళని ముందు నడిపించి వాళ్ళకు ఒక సేవా దృక్పథంతోనే ఒక లొంక నరసింహన్న ఒక ఉద్దేశంతో కంకణం కట్టుకొని తాండూరులో ఉన్న అన్ని విలేజ్లో కానీ, తాండూరు టౌన్లో ఉన్న, మున్సిపాలిటీలో ఉన్న ప్రతి దానికి కానీ అన్నిటికీ హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఒకటి ఆయన ఒక ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి మన ఒక సేవ అందాలనే ఉద్దేశంతో అతను చిన్న వయసు కూడా ఉన్నా కానీ ఆయన ఒక తలపెట్టిన ఒక కార్యం కానీ భారీ ఎత్తున విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.